అంటే మనం ఎప్పుడు రాశి ఫలితాలు మాట్లాడుకున్నా గోచరం మాట్లాడుకుంటాము.
అవును.
ఫస్ట్ ఎప్పటికైనా ఏంటంటే మనం మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటాము.
హ్మ్.
రాహు ఏమో, రాహుతో మొదలెడుతున్నాను నేను. సో రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే ఏంటంటే అన్నిటికన్నా బెనిఫిక్ గ్రహం మనకి గురుగ్రహం.
అవును.
గురువు ఏమో మనకి వృషభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ అంటే ఏంటి వక్రించి ఉన్నారు అనమాట.
ఓకే. వక్రించున్నారు. హ్మ్.
అలాగే ఏంటంటే శని మనకి కుంభశని కుంభంలో ఉన్నారు, కానీ మంచిది ఏంటంటే ఆయన డైరెక్ట్కి వచ్చేసారు, అంటే డైరెక్ట్ మోషన్లో ఉన్నారనమాట.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అలాగే మనం చూసాము అంటే నెక్స్ట్ శుక్రుడిని చూసుకోవాలి.
హ్మ్.
శుక్రుడు ఏమో మనకి శనితో పాటు కుంభంలోనే ఉన్నారు.
Okay.
Towards end of this month January 2025కి ఆయన మీనానికి వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే ఏంటంటే మనం మార్స్ గురించి మాట్లాడుకుని మనం చాలా ఎపిసోడ్స్ కూడా చేసాము.
అవును.
మార్స్ ఏంటంటే మన కుజుడు ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్తున్నారు.
వెళ్తూనే ఉంటారు.
అది జూన్ వరకు అలాగా స్తంభించిపోయి ఉన్నారనమాట కొంచెం.
ఓకే.
ప్రస్తుతం స్తంభన అంటే ఏంటంటే నీచ స్థితిలో మనకి కర్కాటకంలో ఉన్నారు.
హ్మ్.
అలాగే ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారనమాట.
ఓకే.
అదే ఈ మంత్ ఎండ్కి 21 జాన్కి ఆయన మిథునానికి వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే ఇంకో గ్రహం మనం చూసుకోవాల్సింది, ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం కమర్షియల్ గ్రహం.
హ్మ్. హ్మ్.
అలాగే బుద్ధికి ఇంటలెక్ట్కి కూడా ఆయన్నే మనం చూస్తూ ఉంటాం జాతకంలో.
అవును. హ్మ్.
బుధగ్రహం.
బుధగ్రహం.
బుధగ్రహం మనకి 4th జనవరికి ఇప్పుడు ప్రస్తుతం అయితే వృశ్చికంలో ఉన్నారు.
అవును. హ్మ్. ఓకే.
4th జనవరికి ఏంటంటే ధనుస్కి వెళ్తున్నారనమాట.
హ్మ్.
అలాగే towards end of this month ఆయన మకరానికి కూడా వెళ్తున్నారనమాట.
హ్మ్.
సో నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఎప్పుడు మనం మాట్లాడుకుంటాం సూర్యగ్రహం.
హ్మ్. అవును.
చంద్రుడు అందరికీ తెలుసు, 2 రోజులకు ఒకసారి మారుతూనే ఉంటారు.
హ్మ్. అవును.
సూర్యగ్రహం మనకి తెలుసు, ఆయనకి సంక్రమణ జరగబోతోంది.
హ్మ్.
అంటే ఏంటి, జనవరి 14th.
హ్మ్.
దాన్నే ఏంటంటాం మనం, ఎక్కడి నుంచి ధనుస్ నుంచి మకరానికి వెళ్తున్నారు ఆయన.
ఓకే.
సో దాన్నే మకర సంక్రాంతి కింద మనం చేసుకుంటూ ఉంటాము.
అవును. హ్మ్.
అందరికీ తెలుసు జనవరిలో సంక్రాంతి వస్తుందని తెలుసు.
వస్తుంది. అవును.
అది ఎప్పుడు జరుగుతోంది, 14th జనవరికి జరుగుతుందన్నమాట.
ఓకే.
సో ఇవన్నిటినీ పట్టే మనం ఈ గ్రహాల స్థితిని పట్టే ఈ నెల జనవరి 2025కి మనం అన్ని రాశి ఫలితాలు మాట్లాడుకోవాలన్నమాట.
హ్మ్.
ఏంటంటే ఎప్పటికీ మనం చెప్పేది ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
మిశ్రమ ఫలితాలు. అవును.
ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
పడుతుంది. అవును.
మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం అంటే రాశి ఫలితాలు అంటే ఏంటంటే ఎక్కడ చంద్రుడు ఉన్నాడో దాన్ని రాశి అంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ జాతక రీత్యా మిగతా ప్లానెట్స్ కొన్ని చూసుకున్న తర్వాత మనం ఒక రెమెడియల్ మెషర్స్ కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ, లేకపోతే ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా ఏ గ్రహం చేసుకుంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వస్తారు అనేది చెప్పడం అనేది జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే మనం ఉత్తి రాశి ఫలితాలే మాట్లాడుకోగలం, ఎందుకంటే అవే జనరల్, అందరి జాతకాలు తీసి మనం పరిశీలించుకోలేము కనుక రాశి ఫలితాలు మాట్లాడుకుంటున్నాం అన్నమాట.
అవును. అవును. అవును.
సో జనవరిలో ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ఎస్పెషల్లీ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అది కూడా ఎప్పుడు బాగుంటుంది అని మాట్లాడుకుందాము. అలాగే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక ఈ నెలంతా మనం సన్ గాడ్ అంటే ఏంటంటే సూర్యభావానికి చేసుకోవడం చాలా మంచిదన్నమాట. పొంగల్ కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా సంక్రమణం జరుగుతోంది కనుక తప్పక మనకి హెల్త్ బాగుండాలి.
అవును.
అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో పరిచయం ఏర్పడాలి. అలాగే బాగా డబ్బు సంపాదించాలి, అంటే సంపద రావాలి, మనం ఆకర్షించుకోవాలి అన్నప్పుడు ఈ నెల మొత్తం అంతా ఆదిత్య హృదయం చదువుకోవడం, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిదన్నమాట.
అవును. అవును. అవును.
ఇవన్నీ చేసుకుంటూను ఒక్కొక్క రాసుల వారికిను పరిహారాలు మళ్ళీ వినిగా మాట్లాడుకుందాం. మకర రాశి వాళ్ళకి కూడా ఏంటంటే బాగుంటుంది.
ఓకే.
సో నేను ఎప్పుడు బాగుంటుంది రాశి వాళ్ళకి అంటే అందరూ అడుగుతుంటే ఏలినాటి శని ఉంటుంది అని. ఏలినాటి శని ప్రభావం ఎక్కడికి వెళ్తుంది? ఏలినాటి శని అక్కడే ఉంటుంది, మనం ఏం చేయలేము దానికి. కానీ ఏంటంటే ఇక్కడ మనకి సెకండ్ హౌస్లో వీనస్ శని కలయిక అనేది జరిగిందనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే 10th lord కలయిక శనితో పాటు సెకండ్ హౌస్లో జరుగుతోంది. సో తప్పక ఏంటంటే కెరియర్లో వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే ఏంటి, మనం అనుకున్న దానికన్నా ఎక్కువ అంటే ఏంటంటే వాళ్ళ స్టేటస్ సింబల్ అంటూ ఉంటాము. At the same time bosses కానీ సూపర్ బాసెస్ కానీ తప్పక వీళ్ళ హెల్ప్ తీసుకుని అలాగే వాళ్ళ కంట్లో పడ్డం కానీ లేకపోతే పైకి రావడం కానీ వాళ్ళ మన్నన పొందడం కానీ అందరూ ఏంటంటే అప్రిషియేట్ చేయడం కానీ జరగడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
ఎప్పటికైనా ఏంటంటే ఏలినాటి శని వెళ్ళేప్పుడు ఎప్పటికైనా మంచి చేసే వెళ్తుంది. సో అందరూ చాలా మటుకు భయపడుతూ ఉంటారు ఏలినాటి శని.
అవును.
ఇప్పుడు ఏంటంటే శని కూడా మనకి ఈ ఇయర్ మూవ్ అవుతున్నారనమాట. ఇంకో 2-3 నెలలే ఉంది. సో ఏంటంటే దీంట్లో ఏంటంటే మళ్ళీ సన్ వస్తున్నాడు మనకి. సన్ ఏంటంటే 8th lord అయ్యాడనమాట. 8th lord అయినప్పటికీ ప్రాపర్టీ ఇష్యూస్లో కొన్ని విషయాల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రాపర్టీ ఇష్యూస్లో.
ఓకే.
సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే లీగల్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. అదొకటి కాకుండాను మనకి మార్స్ కుజుడేమో నీచపడున్నాడు, 7th హౌస్లో ఉన్నాడు. సో తప్పక ఏంటంటే కాంపిటీటర్స్ బాగా పైకి వస్తారు బిజినెస్ పీపుల్కి నేను చెప్పేది. అలాగే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ కానీ, ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్నవాళ్ళు కానీ, ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్లో ఉన్నవాళ్ళు కానీ, అలాగే కమిషన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కానీ కొంతవరకు మైనసెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
అందుకనే మిశ్రమ ఫలితాలు అన్నాను. మనం మాట్లాడుకునేది ఎప్పుడు ఏంటంటే ఇన్ కంపారిజన్ మాట్లాడుకుంటాం కనుక ఈ నెల బాగుంటుంది, బెటర్ అవుతుంది అని చెప్తున్నాను అనమాట. శ్రమ పడడం అనేది కామన్, ఖర్చు అనేది కామన్. అలాగే ఏంటంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్లో కొన్ని ప్రాబ్లమ్స్ రావడం అనేది కామన్. ఇవన్నీ ఏంటంటే ఏలినాటి శని ప్రభావాలు.
ఓకే.
కానీ ఏంటంటే ఇప్పుడు వీనస్ ఏమో 10th lord ఏమో సెకండ్ హౌస్లో శనితో పాటు ఉన్నాడు. ఈ రాశికి కూడా అధిపతి శని సెకండ్ హౌస్లో ఉంటే తప్పక లక్ అనేది ఫేవర్ అవుతుంది, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే థర్డ్ రాహు ఉన్నప్పుడు ఏంటంటే క్రియేటివిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎస్పెషలీ ఈ రాశిలో ఉన్న ఆర్టిస్ట్ కానీ, లేకపోతే ఇప్పుడు యూట్యూబ్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, ఆన్లైన్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ తప్పక లాభం అనేది చేకూరుతుంది. ఎందుకంటే శని ఏంటంటే శ్రమ పెడతాడు, సడన్గా దానికి ఫలితం అనేది ఇస్తాడు. సో శ్రమకి తగిన ఫలితం అనేది కొంతవరకు వీళ్ళు చూస్తారు ఈ నెల అని చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే మనం చూసామంటే మెర్కురీ అంటే బుధుడేమో 12వ ఇంటికి వస్తున్నాడు అనమాట. సో ఖర్చు కూడా కొంచెం అధికమే ఉంటుంది. కానీ కూడా ఏంటంటే వాళ్ళకి చేతిలో ఉంటేనే కదా ఖర్చు పెట్టగలరు. వీళ్ళకి జాగ్రత్త ఏం చెప్తున్నామంటే ఎవరికి లోన్స్ అనేది ఇవ్వద్దు, తొందరగా రాదు. ఈ నెల లోన్స్ ఇస్తే మళ్ళీ తిరిగి వస్తుంది అనేది ఆశ పెట్టుకోకూడదు అనమాట. అదొకటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మనం చూసామంటే హెల్త్ విషయానికి వస్తే కనుక హెల్త్ వీళ్ళకి కుదుట పడుతుంది, బాగుంటుంది. ఈ నెల అంతాను ఎంజాయ్ చేస్తారు. అలాగే తప్పక ఏంటంటే వీళ్ళు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. రిలీజియస్ కార్యక్రమం కానీ, పూజలు పునస్కారాల్లో కానీ, ఇంట్లో కూడా ఏంటంటే శుభకార్యాలు జరిగే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే సన్ కూడా ఉన్నాడు కనుక ఈగో క్లాషెస్ రాకుండా, అందుకనే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ చెప్పాను. ఈగో క్లాషెస్ రాకుండా ఎస్పెషలీ దాంపత్య జీవితంలో కొంచెం జాగ్రత్త పడడం అనేది మంచిది. ఎందుకంటే ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అందుకోసం కొంచెం ఈ నెల జాగ్రత్త పడడం ఈ విషయాల్లో. అలాగే లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కూడా కొంతవరకు మిస్అండర్స్టాండింగ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. వీళ్ళు తప్పక పరిహారాలు చేయవలసిందే. వీళ్ళు పరిహారాలు చేయాలి అంటే కనుక శనివారం శనివారం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం మినిమం 54 టైమ్స్. మనం జనరల్గా ఏంటి 108 టైమ్స్ చెప్తాము. సో 54 టైమ్స్ అయినా మినిమం చేయాలి. అలాగే ఏంటంటే శని జపం చేయడం కానీ, అలాగే స్తోత్రం చేయడం కానీ చాలా మంచిది. అలాగే ఏంటంటే శనికి ఎప్పటికైనా సర్వీస్ అంటే చాలా ఇష్టం. సో తప్పక వృద్ధాశ్రమంకి వెళ్ళి కొంచెం సర్వీస్ చేయడం కానీ, లేకపోతే ఏంటంటే అన్నదానం చేయడం కూడా మంచిదే. మన చేత్తో ఏదైనా వస్తువు, సపోజ్ బ్లాంకెట్ అయినా ఇవ్వచ్చు. ఇప్పుడు చలికాలమే కదా, సో బ్లాంకెట్స్ కూడా ఇవ్వచ్చు అనమాట. స్వెటర్స్ కానీ బ్లాంకెట్ ఇలాంటివన్నీ ఇవ్వచ్చు. అండ్ ఆల్సో శనికి పులుపు అంటే చాలా ఇష్టము. ఎప్పటికైనా పుల్ల వస్తువులు, నిమ్మకాయ రైస్ కానీ లేకపోతే పులిహార కానీ మనకు ఉన్నవి అవన్నీ ఒకరికి దానం చేయడం అనేది చాలా మంచిదన్నమాట. తప్పక ఇవన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ అవుతుంది వీళ్ళకి. ఎలాగో ఏలినాటి శని అనేది వెళ్ళిపోతుంది కనుక ఇంకా బాగుంటుంది. కెరియర్లో విస్తరింపు ఉంటుంది. అలాగే ఫైనాన్షియల్ స్టేటస్ అనేది ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సన్ కూడానే ఉన్నాడు కనుక తప్పక గవర్నమెంట్తో కనెక్షన్ అనేది వస్తుంది వీళ్ళకి, especially second half of this month. And also ఏంటంటే ఉన్నత వ్యక్తుల సత్సంబంధాలు అంటాము, సంబంధాలు ఏర్పడతాయి. అలాగే ఫ్రెండ్స్ కూడా వస్తారు, అంటే కొత్త ఫ్రెండ్స్, కొత్త కలయికలు, వాళ్ళు కొత్త వ్యక్తులతో కలయిక ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అది దాన్ని ముందు పాజిటివ్ దిశగా తీసుకెళ్తూ ఉంటాయి. సో తప్పక ఈ పరిహారాలని చేస్తూను ఈ నెల అంతా వీళ్ళకి బాగుండాలని కోరుకుందాం.